వేస్ట్ వాటర్ వెళ్ళడానికి ఉపయోగించేటటువంటి డ్రైన్ పైపులు, అలాగే సెప్టిక్ ట్యాంకులకు వాడేటటువంటి పైపులు ఏదైతే ఉందో వాటిని మనం పీవీసీ పైపుల్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఈ పీవీసీ పైపులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం సైజుల వారీగా తీసుకొచ్చి వాడటం అనేది జరుగుతుంది. అలాగే ఈ పీవీసీ పైపులకి కావాల్సినటువంటి ఫిట్టింగ్స్ కూడా వాడటం అనేది జరుగుతుంది. అయితే ఈ పీవీసీ పైపులని మెజర్ చేయడానికి మనం ఎక్కువగా ఇంచెస్లో వాడుతూ ఉంటారు. కానీ ఇంచెస్లో వీటిని మెజర్ చేయడం అనేది జరగదు. ఎక్కువగా ఎంఎంస్లోనే మెజర్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఏ విధంగా ఉంటుందనేది ఒకసారి టేప్లో మనం చూసినట్లయితే కింద వరుస ఏదైతే ఉందో నంబర్స్ వన్ టూ త్రీ అని కనిపించేటటువంటి కింది వరుస ఏదైతే ఉందో అది ఎంఎంస్లో మనం మెజర్ చేస్తాము. పైన ఉన్నటువంటి వరుస ఏదైతే ఉందో అది ఇంచెస్లో మెజర్ చేయడం అనేది జరుగుతుంది. అయితే మనం కింద టేప్లో ఉన్నటువంటిది ఏదైతే మెజర్స్ ఉన్నాయో వన్ అంటే టెన్ ఎంఎం అని అర్థం, టూ అంటే ట్వంటీ ఎంఎం అని అర్థం, త్రీ అంటే థర్టీ ఎంఎం అని అర్థం, ఫోర్ అంటే ఫార్టీ ఎంఎం అని మనకి అర్థం చేసుకోవాలి. అయితే ఫైవ్ అంటే ఫిఫ్టీ, సిక్స్ అంటే సిక్స్టీ, సెవెన్ అంటే సెవెంటీ, ఎయిట్ అంటే ఎయిటీ, నైన్ అంటే నైంటీ, టెన్ అంటే టెన్ హండ్రెడ్, అలాగే లెవెన్ అంటే వన్ టెన్. ఈ విధంగా మనం ఎంఎంస్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే మనం ఒక ఎగ్జాంపుల్గా మన ముందున్నటువంటి పైప్ని ఒకసారి మెజర్ చేసి చూసినట్లయితే చూడండి, నైన్ చూపిస్తుంది మనకి. నైన్ అంటే మనకి నైంటీ ఎంఎం అని దీని అర్థం. నైంటీ ఎంఎం అంటే మనకి ఇంచెస్లో మూడు అంగుళాలు అని మనం అర్థం చేసుకోవాలి. మనం మూడు అంగుళాలుగా దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ యొక్క పైపు ఏదైతే ఉందో మనం ఈ పైపు మనకి నైంటీ ఎంఎం అని అర్థమైంది కాబట్టి దానికి వచ్చే ఫిట్టింగు నైంటీ ఎంఎం. మీరు చూస్తున్నారుగా ఎల్బో ఏదైతే ఉందో దాని మీద నైంటీ ఎంఎం ఉంది. అలాగే మరొకసారి చూద్దాం. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే నైన్ ఎంఎం అని కనిపిస్తుందో అది మనం ఇంచెస్లో చూసినట్లయితే పైన మూడున్నర అంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్గా కనిపిస్తుంది. కాకపోతే మనం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఉండదు. మనం అందుకే మనం ఏంటంటే మెజర్ అనేది ఎంఎంస్లో చేసుకొని మనం ఆ మెజర్మెంట్ని బట్టి మనం ఇంచెస్గా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నైంటీ ఎంఎం అంటే త్రీ ఇంచెస్ అని మనం అర్థం చేసుకోవాలి. అదే ఫోర్ ఇంచెస్ అంటే మనం వన్ టెన్ అని, అంటే వన్ టెన్ ఎంఎం అయితే మనకి ఫోర్ ఇంచెస్గా పైప్ అని అర్థమవుతుంది. అలాగే సెవెంటీ ఫైవ్ ఎంఎం అంటే మనం అది టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్నటువంటి పైప్ అని అర్థం చేసుకోవాలి. ఈ విధంగా పైపుల్ని మనం మెజర్ చేయడం అనేది జరుగుతుంది. మనం పైపుల్ని ఎప్పుడైతే ఇంచెస్లో కొలుస్తామో ఆ ఇంచెస్లో కొలిసినప్పుడు అవి మనకి ఆ కొలత అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఎంఎంస్లోనే దీన్ని మెజర్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ఒక కప్లింగ్ అంటే షటర్ టైపు కప్లింగ్ అనేది ఉంది. ఈ షటర్ టైప్ కప్లింగ్ని మనం ఒక్కసారి దీన్ని మెజర్ చూడండి. ఈ మెజర్ చేసేటప్పుడు మనకి ఫిట్టింగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడు కూడా అవుటర్ మెజర్ చేయకూడదు. అవుటర్ మెజర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇన్నర్ మెజర్ అనేది తీసుకోవాలి. ఇన్నర్ మెజర్ తీసుకున్నప్పుడు మనకి ఆ మెజర్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, మనకి ఇన్నర్ మెజర్ చూస్తే నైన్ కనిపిస్తుంది. ఇందాక ఫస్ట్ పెట్టినప్పుడు అవుటరు మనకి టెన్ అనేది చూపించింది. మనం అందుకనే ఎప్పుడు కూడా ఫిట్టింగ్స్ ఎల్బోస్ కానివ్వండి, కప్లింగ్స్ కానివ్వండి, మనకి why why fittings కానివ్వండి, ఇలాంటి ఏది తీసుకున్నా కూడా దాని యొక్క ఇన్నర్ అనేది మెజర్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి ఈ యొక్క ఎల్బో ఏదైతే ఉందో దీన్ని కూడా చూడండి. అయితే ఇక్కడ కూడా నైన్ అనేది ఇన్నర్ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇన్నర్ కొలిసేటప్పుడు మనం ఫిట్టింగ్స్ అన్నీ కూడా ఇన్నర్ చేయాలి. ఇంకొక ఫిట్టింగ్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది కూడా చూద్దాం ఒకసారి ఎంత మెజర్ వస్తుంది అనేది. ఇక్కడ మనం మెజర్మెంట్ చూసినట్లయితే టేప్ తోటి ఇన్నర్ తీసుకున్నట్లయితే మనకి సెవెన్కి ఎయిట్కి మధ్యలో మెజర్ అవడం అనేది జరుగుతుంది. ఈ సెవెన్కి ఎయిట్కి మధ్యలో మెజర్ అవుతుంది కాబట్టి సెవెంటీ ఫైవ్ అనేది మనం నోటీస్ చేసుకోవాలి. సెవెంటీ ఫైవ్ ఎంఎంగా మనం దీన్ని నోటీస్ చేసుకోవాలి. అంటే ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ కలిగినటువంటి పైప్ అండి. ఇక్కడ మనకి ఎక్కడా కనిపించలేదు. ఇదిగోండి ఇక్కడ ఉంది సెవెంటీ ఫైవ్ ఎంఎం. ఇక్కడ ఇక్కడ ఉంది మనకి పైప్ మీద సెవెంటీ ఫైవ్ ఎంఎం అనేది ఇక్కడ నోటీస్ అయ్యింది. ఈ విధంగా మనం సెవెంటీ ఫైవ్ ఎంఎం అంటే టూ అండ్ హాఫ్ ఇంచ్ కలిగినటువంటి పైప్ అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా మనం పైపులను ఏంటంటే మనం మెజర్మెంట్ అనేది ఫిట్టింగ్స్ అయితే ఇన్సైడ్ అంటే ఇన్నర్ మెజర్మెంటు ఎంఎంస్లో తీసుకోవాలి. అదే పైపులు కనుక అయినట్లయితే కప్లింగ్ సైడ్ తీయకూడదండి. కప్లింగ్ లేని వైపు అంటే పైప్కి ఒకవైపు కప్లింగ్ వస్తుంది కదా, ఆ కప్లింగ్ సైడ్ తీయకూడదండి. లోపల వైపు తీయాలి, వెలపల వైపు తీయాలి, కప్లింగ్ లేని వైపు. అవి అదేవిధంగా ఇక్కడ బాల్ కప్లింగ్ అనేది ఒకటి ఉందండి. ఇది చూడండి, మనకి ఇన్నరు తీసుకున్నట్లయితే మనకి టూ అండ్ హాఫ్ అంటే సెవెంటీ ఫైవ్ కనిపించింది. అదే ఇది షట్టర్ది అయితే షట్టర్ కప్లింగ్ చూసుకున్నట్లయితే నైన్ చూపిస్తుంది. ఇందాక బాల్ కప్లింగ్ ఏంటంటే అది మనకి త్రీ ఇంచెస్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి రెడ్యూసర్ లాంటిది అనుకోండి. ఆ విధంగా మనం దాన్ని ఆ రెడ్యూసర్ని మనకి ఏంటంటే ఈ షట్టర్ కప్లింగ్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్లో మనకి దొరకలేదు. అందుకని మనం ఏం చేస్తున్నామంటే నైంటీ ఎంఎం ఏదైతే ఉందో అంటే త్రీ ఇంచెస్ షటరే తీసుకున్నాము. దానికి మనం రెడ్యూసర్ అంటే బాల్ కప్లింగ్ అనేది వేయటం జరిగింది. దా అది మనకి ఏంటంటే seventy five mm to ninety mm ఇదనమాట. కాబట్టి ఆ విధంగా మనం తీసుకొని ఇక్కడ వాడటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ యొక్క కప్లింగ్స్ కానివ్వండి, అలాగే పైప్స్ కానివ్వండి మెజర్ చేసుకుంటే కరెక్ట్గా మనం వెళ్ళినప్పుడు షాప్కి వెళ్ళినప్పుడు తెలియని వాళ్ళకి ఇచ్చి పంపించినా కూడా కరెక్ట్గా మనకి పైపు మెజర్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఈ విధంగా పైప్ని మెజర్ చేసుకోవాలి. మళ్ళొకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పైపుని ఎప్పుడు కూడా మనం అవుటర్ అనేది మెజర్ చేయాలి ఎంఎంస్లో. అలాగే ఫిట్టింగ్స్ ఎప్పుడు కూడా ఇన్నర్ అనేది మెజర్ చేయాలి.